Praise the Lord, hallelujah. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా, దేవుని యొక్క వాక్యం మన జీవితములను ఎలా మార్చుతుంది. మూడు విషయాలు నేను మీతో మాట్లాడతా, దయచేసి శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. దేవుని యొక్క వాక్యం మన జీవితములను ఎలా మారుస్తుంది అని అంటే, ఒకటి నమ్ముట వలన, దేవుని వాక్యాన్ని నమ్ముట వలన. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాక్యం మన జీవితంలో గొప్ప కార్యం చేయాలన్నా, వాక్యం మన జీవితాన్ని మార్చాలన్నా, వాక్యం మన జీవితంలో అద్భుతాలు జరిపించాలి అన్నా మనం ఆ వాక్యాన్ని మనం విశ్వసించాలి, అనగా నమ్మాలి. అయితే దేవుని యొక్క వాక్యం ఏమయ్యింది అని అంటే, మనము యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యము ఏమయ్యింది అంటే దేవుడై ఉన్నాడు. దేవుడై ఉన్నటువంటి వాక్యాన్ని మనము నమ్మితే, విశ్వసిస్తే అప్పుడు ఆ వాక్యం మన జీవితాన్ని మారుస్తుంది. నమ్మకపోతే మార్చదంటే ఖచ్చితంగా మార్చదు. నమ్మితేనే, నమ్ముట నీ వలనైతే నీ జీవితాన్ని మార్చడం దేవుని వాక్యం వలన అవుతుంది. కాబట్టి నీ జీవితాన్ని లేదా మానవుని జీవితాన్ని లేదా మన జీవితాలను వాక్యం మార్చాలి అంటే ఆ వాక్యాన్ని మనం నమ్మిన వారమై ఉండాల. దేవుడు వాక్యంలో చెప్పినటువంటి ఒక మాట, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. లాజరు సమాధిలో ఉన్నప్పుడు చెప్పిన మాట ఇది. కాబట్టి మనము మన జీవితంలో గొప్ప కార్యాలు చూడాలన్నా, మన జీవితాన్ని మార్చుకోవాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి. నమ్మితే తప్ప మన జీవితము మారదు. రెండోదిగా మనము మన జీవితంలో మార్పు చూడాలి అంటే అది వాక్యం ద్వారా కేవలం విశ్వసించడం ద్వారానే అది జరుగుతుంది. రెండోది ఏంటంటే విశ్వసించాలి. విశ్వసించడం అనేటువంటిది it is a very important word. అదొక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక జీవన విధానం. అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ, 12 గోత్రాలకు సంబంధించినటువంటి వారు కానీ, ఒకసారి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం చదివితే విశ్వాసుల వీరుల చరిత్ర అక్కడ ఉంటుంది. ఏ విధంగా వారు విశ్వాసంలో ఎదిగినారో, ఏ విధంగా వారు విశ్వాసంలో ఆధ్యాత్మికంగా ముందుకు కొనసాగినారో అద్భుతంగా వారి గురించినటువంటి సంఘటనలు అందులో రాయబడ్డాయి. విశ్వాసమును బట్టి వారి యొక్క జీవన స్థితిగతులు అన్నీ మారిపోయినాయి. నీ జీవితంలో వాక్యం ద్వారా మార్పు చూడాలనుకుంటే నువ్వు నమ్మి విశ్వసించాలా. నమ్మకానికి విశ్వాసానికి డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ నువ్వు గుర్తించి వాక్యం మీద నమ్మిక ఉంచి వాక్యం విశ్వాసంతో ముందు కొనసాగితే అప్పుడు నీ జీవితం మారుతుంది. చిట్ట చివరగా మూడోది ఏంటంటే నిరీక్షణ కలిగి ఉండాల. నువ్వు ఏదైతే నమ్మినావో, ఏదైతే విశ్వసించినావో, ఆ నమ్మి విశ్వసించినటువంటి దేవుని వాక్యము ఎడల నువ్వు నిరీక్షణ కలిగి ఉండాల. ఎలాంటి నిరీక్షణ అంటే అపోస్తలుడైన పౌలు లేఖనంలో సెలవిచ్చున్నాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడొద్దండి. చనిపోయిన వారి గురించి, నిద్రించిన వారి గురించి చెప్పిన మాట ఇది. ఎవరైతే యేసు ప్రభుని నమ్మి చనిపోయి వారు వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ముగించుకొని ఉన్నారో వారి విషయమై మనం దుఃఖపడాల్సిన అవసరం లేదు, మనం బాధపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే క్రీస్తు ఏ విధంగా అయితే చనిపోయినాడో, క్రీస్తు ఏ విధంగా అయితే మృతులలో నుండి తిరిగి లేపబడ్డాడో, క్రీస్తు రెండో రాకడలో మనం కూడా అలాగూ తిరిగి లేపబడతాం. మనమందరం అలాగున తిరిగి లేపబడతాం అన్నటువంటి నిరీక్షణ మనం కలిగి ఉంటే మన జీవితంలో మార్పు చూస్తాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం ద్వారా నీ జీవితంలో మార్పు చూడాలి అనుకుంటే ఫస్ట్ దేవుని వాక్యాన్ని నమ్ము, రెండోదిగా దేవుని వాక్యాన్ని విశ్వసించు, మూడోదిగా దేవుని వాక్యం పట్ల నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు. దేవుడు నీ జీవితాన్ని అద్భుతంగా మార్చి పరలోకానికి, నిత్య జీవానికి మార్గదర్శకంగా, ఈ లోకానికి మాదిరికరంగా నిన్ను నడిపిస్తాడని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నా. God bless you.